మొదటి అసెంబ్లీ సెషన్స్ సుమారు 4-5 రోజులు ఉండే అవకాశం ఉంటుందట. 24 నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఎలా ఉండే అవకాశం ఉంటుంది ఈసారి అసెంబ్లీ?
ఏముంది, చాలా విజయోత్సవంతో ఉంటాయి. 164 స్థానాలు వచ్చిన అధికార పక్షం, అందులో కలర్ఫుల్గా పవర్ స్టార్స్, లోటస్ స్టార్స్ అందరూ ఉంటారు. చంద్రబాబు నాయుడు
లోటస్ స్టార్స్ ఉంటారా? అది కదా ఇక్కడ ప్రశ్న. పవర్ స్టార్ ఉంటాడా, లోటస్ స్టార్ ఉంటాడా?
లోటస్ ఉంది కదా, ఎవరైతే సత్యకుమార్ కూడా దాదాపు సత్యంగా వీళ్ళ స్టారే.
ఓకే
సత్యకుమార్ ఏం తక్కువ అని మీరు తక్కువ అంచనా వేయద్దు. ఈరోజే ఆయన తన కాలం కూడా విరమిస్తున్నట్టు, విరామం తీసుకుంటున్నాను, ఇది అసాధారణమైంది చంద్రబాబుకున్న నాలాంటి
ఓకే, అవును. ఓకే, మీరు ఆ లోటస్ చెప్పారా? నేను లోటస్ పాండ్ స్టార్ ఏమో అనుకుంటున్నాను.
లేదు లేదు లేదు, లోటస్ అది.
ఓకే.
ఆయన నేను సామాన్యుణ్ణి, అది వేరే చర్చ. అక్కడ స్టార్ అక్కడ కొంచెం తగ్గింది కదా, ఇది స్టార్, అదేమో అక్కడ తగ్గినటువంటి స్టార్ అది.
ఓకే.
ఆయన అంటున్నాడు సామాన్య కార్యకర్తగా ఉన్న నన్ను మంత్రి తీసుకొని గెలిపించి మంత్రిని కూడా చేశారు అని ఎవరు, సత్యకుమార్. సో గ్రేట్ఫుల్ వీళ్ళందరికీ. ఎనీవే, జగన్ వస్తారా లేదా మనకు తెలియదు, ఊహాగానం చేయటం. కానీ ఆయన స్వభావాన్ని ఇప్పుడు వాళ్ళు ప్రకటనలను బట్టి చూస్తే వాళ్ళు అవాయిడ్ చేసినా పెద్ద ఆశ్చర్యమేమీ లేదు. మొదటి సమావేశంలోనే ఇదంతా ఎందుకు అనే పద్ధతిలో అది ఈ లోపలే ఆయన మళ్ళీ పర్యటనలకు తేదీ ప్రకటించి అక్కడికి వెళ్ళిపోతారా?
అవును, పులివెందుల అయితే వెళ్ళిపోతున్నాడు ఈయన.
ఈ
21st వరకు అక్కడే ఉంటారట.
వెళ్తున్నారు, అక్కడే ఏదో ఒక ప్రకటన చేస్తారు. సో పులివెందుల్లోనూ ఒక సొంత గడ్డ మీదే అటువంటివి ఏదో చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. సభకు వస్తారా రారా అవన్నీ తెలియదు. వస్తే మంచిది, రాకపోతే విచారకరం. ఎందుకంటే ఎన్నికలై ఎన్ని సీట్లు ఇచ్చినా ప్రజలు ఇచ్చిన తీర్పును స్వీకరించి బాధ్యతలకు సిద్ధం కావాలి.
అవును.
కానీ మరి ఏమేం కారణాలు చెప్తారో మనం వాళ్ళ సమాధానం ప్రకటన వచ్చాక మనం మాట్లాడగలం. బట్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం మటుకు పూర్తి స్థాయిలో ముందు గవర్నర్ ప్రసంగము, ఉభయ సభలు, తర్వాత విధాన ప్రకటన, చంద్రబాబు నాయుడు తప్పకుండా ఒక ప్రధానమైన ప్రసంగం చేయటం, ఇద్దరు కూడా దాదాపు బహుశా ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు మాట్లాడుతుండొచ్చు. రెండు ఫోటోలు పెట్టి ఈ సందేశాన్ని మనం కనుక తీసుకుంటే ఒక ప్రతిదాన్ని కూడా ఉమ్మడి అంశంలాగా చూపించే ఒక ప్రయత్నం ఎక్కువ జరగచ్చు. అవన్నీ చూడాలి ఇంకా మనం. యా,
సో
రెండవది ఇక్కడ ప్రతిజ్ఞా పాలనలాగా ప్రతిజ్ఞ చేసి మరీ వస్తున్నారు కదా.
అవును.
గతంలో ఎన్టీఆర్ వచ్చినట్టు, గతంలో జయలలిత వచ్చినట్టు చంద్రబాబు నాయుడు కూడా ఒక ప్రతిజ్ఞ చేసి నేను ఇలాగే వస్తానని వస్తున్నారు. కాబట్టి కావాల్సినంత అది రసాత్మకంగాను
అవును,
ఆసక్తికరంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
చూడండి అక్కడ ఫొటోస్ కూడా రెండు కలిపే పెడుతున్నారు.
యా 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 అదే అదే యా అవును, ఎప్పుడు లేదు.
అసలు ఎప్పుడు లేదేమో కదండి గతంలో.
అంటే మిశ్రమ ప్రభుత్వం ఇదే మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో.
ఆంధ్రప్రదేశ్లో టీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఉన్న కొంతకాలం మినహాయిస్తే
ఎందుకు సార్ 2014 రాష్ట్రం అయిన తర్వాత అది కూడా బీజేపీ టీడీపీ కదా కలిసి.
that is okay, అది నామినల్, అది మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఉంది. వాళ్ళేం కూటమి అని కట్టి దానికోసం అని చేయలేదు. పొత్తులు చాలాసార్లు పెట్టుకుంటారండి. ఇప్పుడు కమ్యూనిస్టులు చాలాసార్లు తెలుగుదేశంతో పెట్టుకున్నారు, కాంగ్రెస్ టీఆర్ఎస్ వీళ్ళు కూడా పెట్టుకున్నారు. పూర్తి అర్థంలో సంపూర్ణమైన మిశ్రమ ప్రభుత్వం అంటే ప్రకటించి అదంతా చేసిందేమో అదే. తప్పకుండా మీరు చెప్పింది కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక మొదటి ప్రభుత్వంలో ఉన్నారు, కానీ బీజేపీ మటుకు అది పూర్తిగా తెలుగుదేశం ప్రభుత్వం అన్నట్టే వాళ్ళు మాట్లాడుతుండేవాళ్ళు.
ఓకే.
నిర్ణయాలన్నీ చంద్రబాబు కదా, మాదే ఉంది అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు.
ఇప్పుడు నిర్ణయాలన్నీ కలిపి తీసుకుంటే అవకాశం ఉంటుందంటారా?
దాన్ని తగినట్టు ఇప్పుడు తప్పకుండా తీసుకోవాలి కదా. తీసుకోకపోతే ఇప్పుడు చంద్రబాబు చేశాడు అని పవన్ కళ్యాణ్ చెప్పే ఆ ఛాన్సే ఉండదు. తప్పకుండా బైండింగ్గా ఉన్న తర్వాతే నిర్ణయం తీసుకుంటారు.
ఓకే.
ఆయన నిర్ణయము మాదేంటి అనే పరిస్థితి అయితే ఉండదు. అలా ఉండడాన్ని పవన్ కళ్యాణ్ కూడా ఇష్టపడరు. మీరు ఆ మంత్రులు వాళ్ళందరూ మాట్లాడే వ్యాఖ్యలు అవి చూస్తే కూడా చాలా జాగ్రత్తగా ప్రతిసారి రెండో పేరు చెప్తున్నారు, ఇద్దరికి ధన్యవాదాలు చెప్తున్నారు.
అవును.
అందుకని పూర్తి అర్థంలో నేను అంటుంది, సాంకేతికంగా ఒకటి రెండు మీరు అలాంటి మినహాయింపులు ఒకటి అరా ఉన్నా పూర్తి అర్థంలో ఒక పెద్ద మిశ్రమ ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడింది.
సార్ దీని వెనకాతల ఉన్న అంశం అయితే మనం ఒక్కసారిగా క్లియర్గా పరిశీలిస్తే, సో ఇది ఒక లాంగ్ రన్ కోసం చూస్తున్నట్లుగా లేదా 2029లో ఎటువంటి విభేదాలు రాకుండా పవన్ కళ్యాణ్ గారికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా పూర్తి స్థాయిలో ఆయన పక్కన పెట్టుకుని సుదీర్ఘంగా వెళ్ళే ఆలోచనలు అనిపించట్లేదా?
యా, అంటే మొదటి అంశం అంటే ఇలాంటి ప్రశ్న వేసినందుకే మొన్న ఒకరోజు అది కొంచెం కోపతాపాలకు దారితీసింది. పెళ్ళి అయ్యే ఆదిలోనే హంసపాదలాగా ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు, వాడు కలిసే ఉండాలి, కలిసి ప్రభుత్వంలోకి వచ్చారని మనం భావిద్దాము.
అవును.
ఆ సమస్యలు రాకుండా ఉండటం కోసమే చంద్రబాబు నాయుడు మీరు చెప్పినట్టుగా రెండు ఫోటోలు పెట్టడము, పవన్ కళ్యాణ్కు 6 శాఖలు ఇవ్వడము, ఆయనకు ఛాంబర్ అన్నీ దాదాపు సమాన స్థాయిలో.